హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి చిత్తూరు జిల్లాలో ఉన్నాము. చిత్తూరుకి దగ్గరగా ఉన్నటువంటి రంగంపేట క్రాస్ దగ్గర బాటగంగమ్మ దేవస్థానంకి అయితే ఈరోజు మనం వచ్చేసామండి. ఈరోజు నేనైతే మీకు ఈ గుడి యొక్క చరిత్ర తెలియజేస్తాను. ముందుగా మనము గుడి వచ్చేసింది మనకి ఇది ఎక్కడ ఉంటుందంటే రంగంపేట క్రాస్ దగ్గరగా ఉంటుంది. సప్తగిరి హోటల్ పక్కనే ఈ యొక్క బాటగంగమ్మ గుడి అయితే ఉంటుంది. అమ్మవారు చాలా సత్యం అండి. ఇక గుడి యొక్క టెంపుల్ యొక్క చరిత్ర మనం ఇప్పుడు చెప్పుకున్నట్టయితే పూర్వకాలంలో ఆవులు కాయటానికి ఒక వ్యక్తి అడవికి అయితే వెళ్ళాడంట. వెళ్ళినటువంటి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి అడవికి, ఆ అడవిలో అమ్మవారు ముసలమ్మ అవతారంలో అతనికి కనపడి నాకు గుడి నిర్మించండి పలానా చోట అని చెప్పిందంట. అప్పుడే ఇక్కడ ఆ ఊరికి దగ్గరగా ఉన్నటువంటి రోడ్డు హైవే పక్కనే అమ్మవారు నేను అక్కడ వెలస్తానని చెప్పడంతో ఇక్కడ అమ్మవారి యొక్క గుడిని కట్టారంట. అదేవిధంగా అమ్మవారిని ఇక్కడ పూజించడం జరుగుతుంది. ముఖ్యంగా అమ్మవారు వచ్చేసింది సంతానం లేని వారికి సంతానము, అదేవిధంగా ఏదైనా కూడా జబ్బులుంటే నయం చేస్తారంట. అదేవిధంగా ఇక్కడ అమ్మవారు ఒక పూజారికి ఒళ్ళేకొచ్చి ఆ భక్తుల యొక్క కష్టాలను, అదేవిధంగా వారి యొక్క ఏదైనా సమస్యలు ఉంటే అన్నిటి కూడా పరిష్కారం విధంగా ఒళ్ళేకొచ్చి చెప్తారంట. ఇంకా ప్రతి ఒక్క అమ్మవారు ఎప్పుడు ఒళ్ళేకి వస్తారంటే ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము 9 గంటల నుంచి మధ్యాహ్నం వరకు అమ్మవారు ఒళ్ళేకి వచ్చి చెప్తారంట ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు చూస్తే ఇక్కడ ప్రతి సంవత్సరం మే నెలలో పొంగిళ్ళు పెడతారంట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ పొంగిళ్ళు అండి, దాదాపు 100 ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క గుడి యొక్క చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో కోసం క్రింది ఉన్న లింక్ పై క్లిక్ చేసినట్లయితే మీరు ఫుల్ వీడియో చూస్తారు ఫ్రెండ్స్. తప్పకుండా ఒక అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.